పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్తో ముగిసింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం ప్రజలు, పార్టీల నాయకులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. జూన్ 5న బుధవారం కౌంటింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ కౌంటింగ్కు జిల్లా యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్తో ముగిసింది. నల్గొండ ఉమ్మడి జిల్లాలో 2 పార్లమెంట్ స్థానాలు హస్తగతమయ్యాయి. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం ప్రజలు, పార్టీల నాయకులు ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. జూన్ 5న బుధవారం కౌంటింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ కౌంటింగ్కు దుప్పలపల్లి గోదాం వద్ద జిల్లా యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. 4 హాళ్లలో ఓట్ల లెక్కింపుకు ఏర్పాటు చేశారు. ఒక్కో హాల్లో 24 టేబుళ్లుంటాయి. మొత్తం 96 టేబుళ్లలో ఓట్ల లెక్కింపు ఉంటుందని, ఒక్కో టేబుల్కు ఒక ఏజెంట్ను అభ్యర్థులు నియమించుకోవచ్చు. అలాగే రిటర్నింగ్ అధికారి టేబుల్ వద్ద ఒక ఏజెంట్ గానీ అభ్యర్థి గానీ ఉండవచ్చు. ఓట్ల లెక్కింపు రోజైన జూన్ 5న ఉదయం 6 గంటలకు అభ్యర్థులు, వారి ఏజెంట్లు స్ట్రాంగ్ రూమ్ దగ్గర హాజరు కావాల్సి ఉంటుంది. వారి ఎదురుగానే బ్యాలెట్ బాక్స్లను స్ట్రాంగ్ రూమ్ నుండి కౌంటింగ్ హాల్కు తరలించడం జరుగుతుందని వెల్లడించారు. బుధవారం ఉదయం 8 గంటలకు ఖచ్చితంగా ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. ఎన్నికల ఓట్ల లెక్కింపు ఏజెంట్లు అందరూ ఉదయం 8 గంటలలోపే వారికి కేటాయించిన టేబుళ్ల వద్దకు చేరుకోవాల్సి ఉంటుంది. ఓట్ల లెక్కింపు కేంద్రంలోకి వాటర్ బాటిళ్లు, ఇంకు పెన్నులు, సెల్ ఫోన్లు వంటివి అనుమతించరు. అలాగే ఆహార పదార్థాలకు సంబంధించి బయట పెయిడ్ క్యాంటీన్ ఏర్పాటు చేస్తారు. అక్కడ డబ్బులు చెల్లించి వారికి అవసరమైన ఆహారాన్ని తీసుకోవచ్చు. కౌంటింగ్ హాల్లో ఏజెంట్లు పూర్తి నిశ్శబ్దం పాటించాలి. ఎన్నికల ఏజెంట్లు పెన్సిళ్లు, జెండాలు, పార్టీ గుర్తుల వంటివి ధరించి కౌంటింగ్ కేంద్రంలోకి రాకూడదు. సీనియర్ అధికారులైన అదనపు కలెక్టర్లను కౌంటింగ్ హాల్స్కు ఇన్ఛార్జ్ అధికారులుగా నియమించారు. ఏజెంట్లకు పెన్నులు, పేపర్లతో సహా సరఫరా కౌంటింగ్ హాల్లో చేస్తారు.